Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe ఎంతో నోరూరించే సగ్గుబియ్యం అప్పడాలండి. సమ్మర్ వస్తుంది కదా, ప్రతి ఒక్కరూ అప్పడాలు చేసుకుంటూ ఉంటారు. అలాగే నేను కూడా తయారు చేసుకున్నాను. ముందుగా సగ్గుబియ్యం అప్పడాలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు జీరా, పచ్చిమిర్చి, సగ్గుబియ్యం. ముందుగా సగ్గుబియ్యం ఒక రాత్రి మొత్తం నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అలాగే ఒక గిన్నెలో స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే ఐదు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ఐదు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఆల్రెడీ నానున్నాయి కాబట్టి ఐదు గ్లాసులు వాటర్ సరిపోతుంది. బాగా వాటర్ బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయితేనే సగ్గుబియ్యం వడియాలు బాగా వస్తాయి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే కరెక్ట్గా ఇలాంటి ఈ మెజర్మెంట్లో మనకి బాగా అప్పడాల్లో బాగా కలుస్తుందండి. బాగా బబుల్స్ వస్తున్నాయి కదా, బాగా మరుగుతుంది. ఒకసారి బాగా కలిపేసుకొని మనం ముందుగా నైట్ అంతా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. సగ్గుబియ్యం ఆల్రెడీ చాలా బాగా నానున్నాయి కాబట్టి త్వరగానే కుక్ అయిపోతాయండి. నాకు ఎందుకంటే గిన్నె సరిపోలేదండి, అందుకని నేను మళ్ళీ పాత్ర మార్చుకున్నాను. బాగా మరిగిన తర్వాత సగ్గుబియ్యం మెత్తగా కొంచెం కొంచెం కొంచెంగా ఉన్న ఉంటే ఒక నైంటీ పర్సెంటేజ్ కుక్ అయిపోయే వరకు ఉంచుకోవాలి. బాగా కుక్ అయిపోయింది చూస్తున్నారు కదా. దాంట్లోనే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, జీరాను కూడా యాడ్ చేసేసుకుందామండి. మీకు కారం సరిపోయేటట్టుగా వేసుకోండి. నేనైతే కొంచెం తక్కువ వేసుకుంటున్నాను, వడియాలే కాబట్టి బాగుంటుంది. బాగా వేసుకున్నాం కదండి, కలిపేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే సిమ్లో పెట్టుకుంటే బాగా కుక్ అవుతుంది. ఎండాకాలం వస్తుంది కదండి, ఇంకా అందరూ పచ్చళ్ళు వడియాలు అందరూ పెడుతూ ఉంటారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇంకా చాలా వడియాలు మీకు తయారు చేసి నేను రెసిపీస్ పెడుతూ ఉంటాను, చూడండి ఒకసారి. చూడండి అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని కొంచెం చల్లారనివ్వాలండి. ఈ వడియాలు పప్పుచారులోకి చాలా బాగుంటాయండి. పప్పుచారుతో లేదంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ రూపంలో కానీ మనం పెట్టుకోవచ్చు. అంటే కొంచెం బాగా చల్లారిని చూసారా, బాగా ఈ మాదిరిగా చల్లారాక మనం డాబా పైన కానీ అండ్ ఎక్కడ తగిలితే అక్కడ ఇవి క్లాత్ మీద పెట్టకూడదండి. ఏదైనా పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, ఇంక ఇలాంటి స్టీల్ బిందెలతోని లేదంటే ఫ్రిడ్జెస్తోని మన కవర్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటి కవర్స్ మీద ఇది ఎండ తగులుతున్నప్పుడే కొంచెం కొంచెంగా వేసుకోవాలి. చిన్న చిన్న వడియాలాగా మేమైతే కవర్ మీద వేసుకున్నాం. దానికి ఆయిల్ అప్లై చేసుకోకపోయినా సరే వడియాలు చాలా నీట్గా వచ్చేస్తూ ఉంటాయి. ఇవి ఆరడానికి ఒక టూ డేస్ పడుతుందండి. ఇంకెందుకండి లేటు, మీరు కూడా తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please subscribe. Hare Krishna. చూసారా వడియాలు ఎంత బాగా వచ్చాయో, మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వంటలకి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.